కొన్నిసార్లు తాకట్టు కన్నా అమ్మకమే మేలు కదా. Value gold nine four seven seven eight nine four seven seven eight.
Pithapuram నియోజకవర్గ ప్రజలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు. మీ వర్మను మాట్లాడుతున్నాను. ముఖ్యంగా మన నియోజకవర్గంలో ఈ రెండు రోజుల నుంచి ఎలక్షన్ కోసం జగన్మోహన్ రెడ్డి కోట్లాది రూపాయలు కుమ్మరిస్తూ ఉన్నారు ఎక్కడికక్కడ. ఏ విధంగా అయినా పవన్ కళ్యాణ్ ఓడించాలని చాలా దారుణంగా డబ్బు, ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది? ఇసుకలోంచి వచ్చింది. ఆ ఇసుక మన ఇసుక. అలాగే మందు షాపుల్లోంచి వచ్చింది, అన్ని రకాల స్కాముల్లోంచి వచ్చింది. మనకు రూపాయి ఇచ్చి వంద రూపాయలు దోచుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ డబ్బే ఈరోజు మనకిస్తున్నాడు, రేపు దోచుకోవడం గురించి ఒక్కసారి ఆలోచించండి. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ మేనిఫెస్టో ఒకసారి చూడండి. ముఖ్యంగా మత్స్యకారులు ఒకసారి ఆలోచించండి. వేట నిషేధంలో మీకు నెల ఇరవై వేల రూపాయలే ప్రకటన చేశారు. బోట్లు వస్తాయి, వలలు వస్తాయి, ఆయిల్ ఇంజిన్లు వస్తాయి. మిగిలిన వర్గాలందరూ కూడా ఆలోచించాలి. బీసీ వర్గాలందరూ కూడా బీసీ కార్పొరేషన్ నిధులు వస్తున్నాయి. మీ అందరికీ కూడా ఇది వరకు ఏ విధంగా సపోర్ట్ ఉందో పనిముట్లు అన్నీ వస్తూ ఉన్నాయి. మన మేనిఫెస్టో మీద ఒకసారి దృష్టి పెట్టండి. నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది. ఇవన్నీ ఆలోచన చేయాలి. ఇవన్నీ డబ్బు మన డబ్బే సంపాదించుకున్నాడు కదా, తీసుకోండి. కానీ ఓటు మట్టికి మంచివాడు జనసేన అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారికి ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలి. ఆయనకి చంద్రబాబు నాయుడు గారు నేను కూడా మద్దతు పలికాను. నేను వ్యక్తిగతంగా మిమ్మల్ని కోరుతున్నాను. నా